నాడు 2014 ప్రతిపక్షంలో ఉన్న, 2019లో అధికారంలో ఉన్నా ఎప్పుడు కూడా జనహితం కోరుకున్న జననేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని మంత్రి YSR Congress party Rajahmundry rural MLA అభ్యర్థి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు. స్థానిక 28వ డివిజన్లో ఇన్ఛార్జి బిల్డర్ చిన్న ఆధ్వర్యంలో శనివారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులతో మంత్రి వేణు ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించి గడిచిన ఈ ఐదేళ్ల వైఎస్ జగన్ అందించిన సంక్షేమ ఫలాల్ని వివరించారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి జగన్ పాలనలో లబ్ధి చేకూరిందని అన్నారు. జెండాలు, అజెండాలు ఎన్ని వచ్చినా జగన్ బెదిరే వ్యక్తి కాదన్నారు. జగన్ ప్రతి ఇంటికి చేసిన మంచి పనితో ఈసారి చంద్రబాబు సహా ప్రతి ఒక్కరిని ఓడించాల్సిందేనన్నారు. కొత్త వాగ్దానాలతో చంద్రబాబు నాయుడు గారడీ చేయాలని చూస్తున్నాడని ఎద్దేవా చేశారు. చంద్రబాబుకు ఒంటరిగా పోటీ చేసే ధైర్యం లేదు, పొత్తుల కోసం వెంపర్లాడుతున్నారని విమర్శించారు.